జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రీ విశాల్. అందరికీ నమస్తే. గంగోత్రి యాత్ర పూర్తి చేసుకొని మేము స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ ఉత్తరకాశీకి బ్యాక్ అవుతున్నాం అనమాట. చెప్పాను కదా, నైంటీ కిలోమీటర్స్ జర్నీ చేసి మనం గంగోత్రికి వెళ్ళాము ఉత్తరకాశీ నుంచి. మళ్ళీ నైంటీ కిలోమీటర్స్ అదే ఘాట్ రోడ్లో ప్రయాణించి వెనక్కి రావాలన్నమాట. ఈ వీడియోలో పూర్తిగా నా ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు ఏదన్నా పని చేసుకుంటూ హ్యాపీగా నేను చెప్పేటువంటి మాటలు వినొచ్చు. ముఖ్యంగా మీలో ఎవరికైనా ఫ్యూచర్లో kedarnath అంటే Chardham యాత్ర ప్లానింగ్స్ ఉంటే ఈ వీడియోలో నేను చెప్పేటువంటి మాటలు తప్పకుండా వినండి. భయపెట్టాలని నేను ఏది చెప్పట్లేదండి, ఒక జాగ్రత్త పడటానికి మాత్రమే నేను చెప్పడం జరుగుతోంది. మెయిన్గా ఇవి నేను చెప్పడానికి రీజన్ కూడా చెప్పాను కదా, మనం గంగోత్రి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ క్లైమాట్స్ వల్ల శరీరంలో మార్పులు ఎలా వచ్చాయి, అండ్ గంగోత్రి దగ్గర పూర్తిగా ఎండలో స్ట్రక్ అయిపోయాను. ట్వంటీ డిగ్రీసే ఎండలు అవుతుందని మీకు అనిపిస్తుంది. సముద్ర మట్టానికి మూడు వేల ఏడు వందల అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు మనకు ఆ కిరణాలు అనేవి సూర్యకిరణాలకి ఇంకా దగ్గరగా వెళ్ళిపోతామండి. జనరల్గా మనకి భూమి మీద మనం ఇప్పుడు ఉండేటువంటి ప్లేసుల్లో ఉండే ఎండ డిఫరెంట్, ఒక కొండ మీదకు వెళ్ళినప్పుడు కలిగేటువంటి ఎండ డిఫరెంట్ అనమాట. అండ్ ఒకేసారి క్లైమేట్లో చేంజెస్ అనేవి కూడా కొన్ని కొన్ని శరీరాలు తట్టుకోదు అనే ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఇక్కడే ఎదురైంది. అండ్ ఇక్కడ మీరు చూసేది నా సెపరేట్ సప్లిమెంట్స్ అనమాట, బలం కోసం అని చెప్పేసి. ఎప్పుడైనా నేను సిక్ అవుతున్నాను అని అనిపించినప్పుడు ఇలాంటి సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటానండి. ఇది నాకు గత పదేళ్లుగా అలవాటు అనమాట. నెక్స్ట్ ఎప్పుడైనా వీటి గురించి షేర్ చేస్తా. ఇక్కడ నుంచి వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
Hello, good morning. ఇప్పటి వరకు గ యమునోత్రి, గంగోత్రి ఈ రెండు కూడా మొత్తానికి చార్ధామ్లో ఈ దో ధామ్లు కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా kedarnath, బద్రీనాథ్ ఉన్నాయి. ఇవాళ వచ్చేసి వెనస్డే, kedarnathకి స్టార్ట్ అవుతున్నాము. ఫస్ట్ మమ్మల్ని gupthkashi అనేటువంటి ప్లేస్కి తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి వన్ నైంటీ నైన్ కిలోమీటర్స్ చూపిస్తోంది. సిక్స్ అవర్స్ అబోనే జర్నీ చూపిస్తోంది. సో వాళ్ళు గూగులే సిక్స్ అవర్స్ అంటోంది అంటే ఖచ్చితంగా వీళ్ళు ఒక టెన్ అవర్స్ అయినా జర్నీ ఉండి ఉంటుంది. నెక్స్ట్ అక్కడ నుంచి gupthkashi నుంచి రేపు ఎర్లీ అవర్స్లోనే గౌరీకుండికి చేరుకొని అక్కడ నుంచి మేము kedarnath ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఇక్కడ ఒక విషయం అయితే మీ అందరితో చెప్పాలి అనుకుంటున్నానండి. ఎంతో స్ట్రాంగ్గా ఉంటే తప్ప చాలా చాలా డిఫరెంట్ వెదర్ కండిషన్స్ అన్నమాట. మొన్న యమునోత్రి తీసుకుంటే ఒకటేసారి వర్షం, విపరీతమైనటువంటి చలి, అయినా కూడా ట్రెక్కింగ్. అండ్ ఆ తర్వాత గంగోత్రి తీసుకుంటే generally ten degrees five degrees అలా అని గూగుల్లో చూపించింది. కానీ డైరెక్ట్గా వెళ్ళి చూస్తే కనీసం అంటే ట్వంటీ డిగ్రీస్ ఉంటుందన్నమాట ఎండ, అంత విపరీతంగా. పైగా నిన్న ఏంటంటే మాకు బస్ పార్కింగ్ హెవీ క్రౌడ్ ఉండడం వల్ల బస్ పార్కింగ్ ప్లేసెస్ అనేవి మార్చేశారు. బస్ డ్రైవర్కి మాకు కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల, తను ఎక్కడున్నాడో కనప కనపడకపోవడం వల్ల జనరల్గానే మనం దిగిన తర్వాత కొంతమంది వీల్ చైర్స్లో టెంపుల్కి వెళ్తారు, వెళ్తూ ఉంటారు. సో ఈ కొంతమంది నడిచే వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఈ నడవడం అనేది ఆల్మోస్ట్ నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు ఎండలో మలమల మాడిపోతూ నడవాల్సి వచ్చిందనమాట. ఒక్క రోజులోనే ఒకేసారి కూల్ వెదర్, ఒకేసారి ఎండ, ఈ టూ వెదర్స్ చేంజ్ అయిపోయాయి. దీనివల్ల అయితే సో ఇదైతే మాత్రం చాలా కష్టంగా అనిపించింది. నేను అందుకే Chardham యాత్ర అనేది చాలా కష్టం అని చెప్తారండి. కష్టం అనేది ఊరికే వెళ్ళి టెంపుల్ దర్శనం చేసేసుకొని కాసేపు క్యూ లైన్లో నిలబడి వచ్చేయడం మాత్రమే కాదు, ఈ వెదర్ కండిషన్స్కి మన శరీరం తట్టుకోగలగాలి. మనది కానటువంటి ప్రాంతం, మనది కానటువంటి వాటర్, మనది కానటువంటి ఫుడ్ అన్నమాట, మనది కాని కొత్త కొత్త అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటినీ మెంటల్లీ అండ్ ఫిజికల్లీ రెండింటి పరంగా కూడా స్ట్రాంగ్గా ఉండగలగాలి. నాకు ఈ టూ క్లైమాట్స్ వల్లనే అండ్ మెయిన్గా చెప్పాలంటే జర్నీస్. ప్రతి ధామ్కి చేరుకునేటప్పుడు ఒక్కొక్కటి నియర్ బై ప్లేసెస్కి మనం ఘాట్ రోడ్స్లో జర్నీ చేసేటప్పుడు almost eight to ten hours వరకు జర్నీ చేయాల్సి వస్తుంది బస్లోనే. మనకి వాష్రూమ్లో మహా అయితే ఒక్కసారి లేదా రెండు సార్లు, అది కూడా అంత సూపర్గా ఉంటుందని చెప్పను. మ్యాక్సిమం హిందూ ట్రావెల్స్ తరపున అయితే వాళ్ళు బాగానే ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఏ ఫెసిలిటీ ఉందో దాన్ని మనకి అందిస్తూ ఉన్నారు. సో ట్రావెల్స్ గురించి పక్కన పెట్టేస్తే, సో మనకేంటంటే ఇలా ఒకసారి లేదా రెండు సార్లు మాత్రమే రోజులో వాష్రూమ్. మళ్ళీ రూమ్కి వచ్చిన తర్వాత అలసిపోయి ఉంటాం, కాస్త నీళ్ళు తాగి మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళి పడుకుంటాం. అదే మన ఇంట్లో ఉంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. సో ఇక్కడ ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకోక బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోవడం వల్ల మనకి ఇప్పుడు నా వరకు తీసుకుంటే నాకు పొడి దగ్గు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. థర్డ్ ధామ్ స్టార్ట్ అయ్యేసరికి kedarnath కి ముందరే పొడి దగ్గు అనేది స్టార్ట్ అయిపోయింది. సో వాటర్ ఎక్కువ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. వాష్రూమ్స్ అవైలబిలిటీ ఇవన్నీ కూడా ప్రతిదీ మనకి మల్టీ టాస్కింగ్లా అనిపిస్తుంది అనమాట. మనం వీటన్నిటిని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవడం. కొంతమందికి ఎక్కువసేపు కూర్చుంటే పడదు, కొంతమందికి ఏంటంటే ఎక్కువసేపు నిలబడితే పడదు, కొంతమందికి ఎక్కువ వాక్ చేయలేరు వాళ్ళ వాళ్ళ శరీర తత్వాల్ని బట్టి. అందుకే ఈ యాత్ర అనేది చాలా టఫ్ అనేటువంటి మాట చెప్తూ ఉంటారు.
నా ఫేస్ కూడా చూసారు కదా ఎలా అయిపోయిందో, రకరకాలుగా అన్నమాట. సరే, మన అందాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే <coughs> మెడిసిన్స్ ఈ వీటన్నిటిని తట్టుకోవడానికి మనం మెంటల్లీ చాలా ప్రిపేర్డ్గా ఉండాల్సి ఉంటుందండి. ఎక్కువసేపు కూర్చోవడము, కాళ్ళు అనేవి ఉబ్బిపోతూ ఉంటాయి, నరాలన్నీ దగ్గరకు అయిపోయినట్టుగా ఉంటూ ఉంటాయి. ఇంకా ఆ తర్వాత వాటర్ కంటెంట్ తక్కువ తీసుకుంటూ ఉంటాము. సో ప్రతి దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. అప్పుడు ఈ యాత్ర బాగా చేయగలుగుతాం. నిజంగా చెప్పాలి అంటే Chardhamలో ఒక్క kedarnath, బద్రీనాథ్ దోధామ్కి వెళ్ళొచ్చేస్తే
ఓకే, పర్వాలేదు, ఎందుకంటే స్టార్టింగ్ ట్రెక్కింగే మీకు kedarnath ఉంటుంది కాబట్టి పెద్ద అనిపించదు. బద్రీనాథ్ మనం ట్రెక్కింగ్ చేసేది ఉండదు, టెంపుల్కి వెళ్ళిపోతాం. కానీ Chardham చేసి నాలాగా ముందు యమునోత్రి ట్రెక్కింగ్ తర్వాత kedarnath పెట్టుకుంటే kedarnath టైంకి ఆల్మోస్ట్ మన హెల్త్ ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయినట్టు అనిపిస్తుంది. హెల్త్ మీన్స్ మెంటల్లీ చాలా వీక్ అయిపోతాం. ఈ వెదర్ కండిషన్స్కి మన గొంతు కొంచెం రాపిడైనట్టుగా, ముక్కులో ఏదో జరుగుతున్నట్టు, వేడి వేడిగా అనిపించడం, కూల్ కూల్గా అనిపించడం, తల తిరుగుతున్నట్టు అనిపించడం, ఇలాంటివన్నీ ఈ జర్నీల వల్ల ఎక్కువ ఫేస్ చేస్తాం. ప్రతి ధామ్కి వెళ్ళటానికి వందల కిలోమీటర్లు, అవర్స్ ఆఫ్ జర్నీ అనమాట. సో వీటన్నిటికీ మెంటల్లీ ప్రిపేర్ అవ్వాలి. కొన్ని మంత్స్ ముందు నుంచే మనం ఎందుకు స్ట్రాంగ్గా ఉండాలి, మంచి డైట్ తీసుకోవాలి, ప్రతిదీ ప్లాన్డ్గా ఎందుకు ఉండాలి ఒక్క ఈ Chardham యాత్రకి అంటే ఇదే రీజన్ అనమాట. సో ప్రజెంట్ అయితే నాకు గొంతు బాగా రాపిడ్గా ఉంది, డ్రై కాఫ్ వచ్చేసింది. అండ్ మెడికేషన్స్ మాకు అలవాటు లేవు, ఊరికే మెడిసిన్స్ మేము వెయ్యము అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మెడిసిన్స్ని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిరోజు మీకు ఏమన్నా బాడీ పెయిన్స్ అనిపించి అన్ఈజీగా ఉంటే ఖచ్చితంగా మెడిసిన్ వేసేయండి. ట్రెక్కింగ్ చేసి వచ్చిన తర్వాత పెయిన్ కిల్లర్ వేసేయండి. ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తామనగా పెయిన్ కిల్లర్ వేసేసుకుని వెళ్తే మీకు నొప్పి అనేది తెలియకుండా హ్యాపీగా చేసుకోగలుగుతారనమాట. ఎవ్రీడే బస్లో నాకు నిద్ర పట్టదు, ఎక్కడ పెడితే అక్కడ నేను పడుకోలేను అనుకోకుండా కళ్ళు మూసుకొని ఏదన్నా ధ్యానం లాంటిది, దైవనామస్మరణ లాంటిది చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మనల్ని చాలా స్ట్రాంగ్గా ఉంచుతుంది. అలా మీరు దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ కుదుపులకు కావచ్చు, లేకపోతే ఆ జర్నీకి కావచ్చు, ఆ చల్లని గాలికి కావచ్చు, ఖచ్చితంగా నిద్ర అనేది వస్తుంది. So everyday six to eight hours maximum నిద్ర ఉండేలా చూసుకోకపోతే ఈ యాత్ర మనం అస్సలు కంటిన్యూ చేయలేం. జలుబు వచ్చినా, దగ్గొచ్చినా, జ్వరం వచ్చినా, బాడీ పెయిన్స్ వచ్చినా ట్రెక్కింగ్స్ పెట్టుకుంటే మాత్రం చేయలేం. హెలికాప్టర్స్లో, గుర్రాల్లో, డోలీల్లో వెళ్ళిపోయినా కూడా ఆ నొప్పిని భరించాలి. గుర్రం కట్టి కుదిపి వదిలే వదిలేస్తుంది. అండ్ నలుగురు మోసే ఆ డోలీ కూడా మోకాళ్ళు రెండు ఇలాగే స్టిఫ్ చేసుకుని కూర్చోవాల్సి ఉంటుందన్నమాట. సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు దాని మీద ఆ కర్ర మీద కూర్చోవాల్సి వస్తుంది. అది కూడా నడు నొప్పి, కాళ్ళు నొప్పులు, సైడ్కి ఆ వుడ్డు తగిలేస్తూ ఉంటుంది. ఇంకా బుట్ట అంటారా చెప్పనవసరమే లేదు. మోసే వాళ్ళు ఎంత కష్టపడతారో కూర్చునే వాళ్ళకు కూడా అంతే స్ట్రెయిన్. మొత్తం మనిషిని ఇలా అప్ ఇలా ఇలా తీసుకెళ్ళిపోతారు, మనమేమో గొంతుకులో ఇలా ఉండిపోతాం అనమాట. ఏది ఈజీ కాదండి యాత్ర అనేది. మెంటల్లీ ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉండడం వెరీ ఇంపార్టెంట్. ఏదన్నా వచ్చినా వెంటనే డీలా పడిపోకండి, నేను స్ట్రాంగ్ అనుకోండి, దైవనామస్మరణ చేసుకోండి, కంటిన్యూ అవ్వండి. ఇక్కడి వరకు మనల్ని తీసుకొచ్చారు అంటేనే అది దైవం కృప ఉంటేనే మనం ఇక్కడి వరకు రాగలుగుతామని. సో నేను చెప్పొచ్చేది, సో కేదార్కి ముందరే మనకి సిమ్టమ్స్ అన్నీ కనపడతాయి. మెడిసిన్స్ వేసుకుంటూ ఉండండి, కంటిన్యూ అవ్వండి. జలుబు దగ్గు లాంటివి ఉండి కేదార్ స్టార్ట్ చేసామంటే ఊపిరి అందదు మనకి. పచ్చకర్పూరాలు ఇంకా డ్రాప్స్ ఇలాంటివి వేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి కేదార్కి ముందు ఒకటి రెండు రోజులు మనకు గ్యాప్ దొరుకుతుంది గంగోత్రి ఈ జర్నీలో. సో మెడిసిన్స్ వేస్తూ ఉండండి రాత్రి మధ్యాహ్నం. ఆ మత్తుకి బస్సులో మనం పడుకుంటూ ఉంటాం, ఓకేనా?
ఇది చెప్పాలనుకున్నాను ఇప్పటివరకు నేను ఎక్స్పీరియన్స్ చేసింది అయితే మాత్రం. ఇంకా నేను ఒక టూర్స్ తరపున వచ్చాను కాబట్టి నాకు ఫుడ్ పరంగా ఇబ్బంది లేదు. బ్రేక్ఫాస్ట్, డిన్నరు, మహా అయితే దర్శనాల దగ్గర లేట్ అయ్యి అక్కడుండే ఏదన్నా పళ్ళో లేకపోతే చిన్న చిన్న స్నాక్స్ లాంటివో బిస్కెట్స్ లాంటివో తీసుకుని ఆ పూట గడుపుతున్నాను తప్ప ఫుడ్ పరంగా అయితే వీళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. ఇక్కడుండే అవైలబిలిటీలో ఉండే వెజిటేబుల్స్తో మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళు ఏవైతే తింటారో వాటిని వండడానికే ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. ఉన్నంతలో హ్యాపీగా స్టేబుల్గా వాటరు, స్టేబుల్గా ఫుడ్ అయితే మెయింటైన్ చేయొచ్చు. అదే మీరు ఫ్యామిలీతోనో సోలోగానో వస్తే మాత్రం ఇక్కడ ఉండే ఫుడ్ను కూడా బేర్ చేయాల్సి ఉంటుంది. కచోడీలని, సమోసాలని, పకోడాలని, పూరీలని, ఆ దోశ వేస్తారు అది అసలు కాలదు, దాని మీద బంగాళదుంప, ఎక్కడికి వెళ్ళినా మీకు దుంప జాతి ఉంటుంది. ఫ్రూట్స్ ఏం తిందామన్నా పులుపు జాతే ఉంటుంది. సో ఇవన్నీ మన గొంతు మీద కూడా కాస్త ఎఫెక్ట్ చూపిస్తాయి అనమాట. ఎందుకంటే మనకి ఇవి ఇలాంటివి పెద్దగా అలవాటు ఉండదు. మనం అంతా చాలా లిమిటెడ్, మన సౌత్ వైపు చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇలాంటివన్నీ కూడా. సో వీటన్నిటికీ కాస్త నెమ్మది నెమ్మదిగా మన శరీరం అలవాటు పడేసరికి మన యాత్ర కంప్లీట్ అయిపోతుంది. ఈ అలవాటు పడేటువంటి క్రమంలో వచ్చే ప్రతిదాన్ని ఎదుర్కోవడానికి మనం మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇదన్నమాట. నాకైతే గొంతు ఫుల్ రాపిడి అయిపోయింది. అలర్జిక్ ట్యాబ్లెట్స్ వేస్తున్నాను. నా పర్సనల్ కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి, వాటిని తీసుకుంటూ ఉన్నాను. జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటున్నాను. ఏదైనా kedarnath యాత్ర రేపు అయిపోతే అంతకన్నా కావాల్సింది ఏం లేదు. చాలా చాలా ఇంకా వెళ్ళాలి, ఆ మనసులో నర నరాల్లో నిండిపోయి ఉంది ఎప్పుడు చేరుకుంటానా అని చెప్పేసి. సో మళ్ళీ ఈరోజు కూడా మెడికేషన్ అని సప్లిమెంట్స్ అవి తీసుకుంటాను. రేపటికి స్ట్రాంగ్గా అవుతాను అనేటువంటి నమ్మకం నాకుంది. నా దత్తుడు నా వెన్నంటి ఉంటాడు అనే నమ్మకం నాకుంది. సో ఇది ఈ రోజైతే ఎస్ మనం గుప్తకాశీకి స్టార్ట్ అవుతున్నాం. kedarnath కి నియర్ బై ప్లేస్లు అయితే సోన్ ప్రయాగ్ ఉంటుంది లేదా gupthkashi ఉంటుంది. ఈ రెండిట్లో స్టే చేస్తారండి. సో మేము గుప్తకాశీలో స్టే చేస్తున్నాం. ఎలాంటి టెంపుల్ విజిట్స్ లేవు. జర్నీ చేసేసి రాత్రి రూమ్కి వెళ్ళి పడుకొని పొద్దున్నే త్రీ టు ఫోర్ ఓ క్లాక్కి ట్రెక్కింగ్కి స్టార్ట్ అయిపోవాలన్నమాట. గౌరీకుండ దగ్గరికి చేరుకోవాలి. సో ఇవాళ జర్నీ చేసేటువంటి క్రమంలో ఉండే విశేషాలు ఏమన్నా ఉన్నా వాటన్నిటిని పంచుకుంటాను. రూమ్కి వెళ్ళిన తర్వాత రూమ్ ఎలా ఉంది అనేది టూర్ అనేది మీతో పంచుకుంటాను. ఇవాళ ఈ జాగ్రత్తలు అయితే చెప్పాలనిపించింది. kedarnath కి వెళ్ళే వాళ్ళందరికీ, kedarnath కాదు Chardham వెళ్ళే ప్రతి ఒక్కరికి నా వీడియోస్ ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో ప్రతిదీ మనసులో ఉన్న చిన్న విషయాన్ని కూడా షార్ట్ రూపంలో మీకు నేను ప్రజెంట్ చేస్తున్నానండి. నమస్తే.
సో రెడీ గుప్తకాశీకి స్టార్ట్ అవడానికి. అండ్ ఇక్కడ మన సూట్ కేసులు అవి ఎక్కడికక్కడ హెల్ప్ చేయడానికి బాయ్స్ ఉంటారు చూడండి. ఇది వీళ్ళంతా హాయ్. వీళ్ళు ఎక్కడికక్కడ మనకి బాగా హెల్ప్ చేస్తారండి. జనరల్లీ మనకి హిల్ స్టేషన్స్లో లిఫ్ట్లు అనేవి ఉండవు అనమాట. ఏ ఫ్లోర్లో మనకి లగేజ్ ఇచ్చినా కూడా
మనమే కావాలంటే తీసుకెళ్ళాలి, బాయ్స్ అందుబాటులో లేకపోతే. కానీ ఇలా హోటల్స్ దగ్గర చాలామంది ఉంటారనమాట. సో వచ్చేటప్పుడు ఎంతో కొంత టిప్ లాంటిది ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో అదొక చిన్న ఎంకరేజ్మెంట్ అనమాట. బట్ శారీరకంగా భలే దృఢంగా ఉంటారు. మా మీకు దీనికి ముందర నేను ఈ పాటికే యమునోత్రి ట్రెక్కింగ్ అనేది వేసే ఉంటాను వీడియో అనుకుంటున్నాను. అక్కడ మా శ్రీని ఫోర్ మెంబర్స్ మోసే వాళ్ళలో ఒకరు ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి అనమాట. భలే వింతగా అనిపించింది, అప్పుడు షేర్ చేసే ఉంటాను నాకు తెలిసి. సో ఇదే.
మీతో మాట్లాడుతున్నాను కానీ నాకు లోపల ఏం జరుగుతుందో అర్థం కాలేదన్నమాట అసలు. చాలా వింత వింతగా యాక్చువల్లీ నాకు జ్వరము, దగ్గు, జలుబు ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేసి కూడా మూడున్నరేళ్ళు మూడేళ్లకు పైగా అవుతోందండి. ఎప్పుడైనా బాగా అలసిపోతే, ఈ మధ్యలో కాశీ ఎప్పుడైనా వెళ్ళొచ్చినప్పుడు ఒకరోజు రెండు రోజులు ఫీవర్ అలా రావడం అలా వెళ్ళిపోవడం అంతవరకే. కానీ సివియారిటీని అనుభవించడం అనేది నాకు అసలు ఎక్స్పీరియన్సే లేదండి ఊహొచ్చిన తర్వాత. అంతగా నేను మెంటల్లీ ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉంటానన్నమాట. ఎందుకో అనిపించింది ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి. ముఖ్యంగా kedarnath కి ముందర, kedarnath నాకు గత ఆరు నెలలుగా వన్ ఇయర్గా పరితపించిపోతూ ఉన్నాను, ఎంత తొందరగా ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ అక్కడికి చేరుకుంటానా అని చెప్పేసి. బట్ ఇలా మెడిసిన్స్ ఎఫెక్ట్ మెయిన్గా అండి. మెడిసిన్స్ అనేదే నాకు అలవాటు ఉండదు, ఒక చిన్న మాత్ర కూడా వేయను అనమాట నేను. ఆ మత్తు అవి తీసుకొచ్చే ఎఫెక్ట్స్, ఎలర్జిక్ ట్యాబ్లెట్స్ ఎలా ఉంటాయి, లోపల గడబిడగా ఉంటుంది కదా. బయటికి మీతో మాట్లాడగలుగుతున్నాను కానీ లోపల అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదనమాట. వింత వింతగా లోపల నాకు ఏదేదో అవుతూ ఉంది ఒంటి లోపలైతే. సో ఉత్తరకాశీ నుంచి ఇది kedarnath కి ముందర సౌకర్యాల పరంగా మనకి ఫ్లెక్సిబుల్గా ఉండేటువంటి ప్రదేశం అనమాట. దీన్ని గుప్తకాశీ అని పిలుస్తారు. ఈ గుప్తకాశీకి కూడా చాలా విశిష్టత ఉందండి, చాలా పవర్ఫుల్ అయినటువంటి ప్రదేశము. మీకు నేను గుప్తకాశీకి సంబంధించినటువంటి విశేషాలతో ఎక్స్క్లూజివ్గా మరొక వీడియో కూడా వస్తుంది. ఇప్పుడు మనం గుప్తకాశీలో ఒక హోటల్ దగ్గరికి వచ్చామన్నమాట. చూసారు కదా, హోటల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. వీటికి సంబంధించి ఫోన్ నెంబర్స్, ఈ రూమ్ కాస్ట్ ఎలా ఉంటుంది, సూట్స్ లాగా ఉంది, డబుల్ బెడ్ లాగా ఉంది, సింగిల్ బెడ్ లాగా ఉంది. మెయిన్గా రోడ్డు మీదే కదా, ఘాట్స్ పక్కనే, ఎంత బాగుందో. సో మీరు చూడొచ్చు ఇక్కడ ఉండే ప్రకృతి సౌందర్యం అన్నీ కూడా. ఎప్పుడైనా ఫ్యామిలీతో వచ్చినా, మీరు సింగిల్గా ఒక సింగిల్ రూమ్ కావాలి అని అనుకున్నా, అసలు ఏం తెలియకుండా డెడ్లీగా మేము మాత్రమే ప్రయాణం చేసామనుకున్నా, నేను ఇచ్చే డీటెయిల్స్ అయితే మీ అందరికీ యూజ్ అవుతాయండి. సో ఇది మా రూమ్ ఎలా ఉంది అనేది చూసేసేయండి. దీని తర్వాత చక్కగా డిన్నర్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చి హైలీ ఫీవర్ వచ్చేసిందనమాట. ఇంకా అలాగే ట్రెక్కింగ్కి మార్నింగ్ ఏం కావాలో అన్నీ సర్దుకోవాలి కదా. పొద్దున్నే రెండు గంటలకంతా కింద ఉండమని చెప్పారు. మేము రీచ్ అయ్యేసరికి ఈ టైం అయిందనమాట. ఇంకా వచ్చి బట్టలన్నీ ఎక్కడికక్కడ రావడం, మళ్ళీ బ్యాగ్లన్నీ ఓపెన్ చేయడం, ఇప్పిన బట్టలు సర్దుకోవాలి, రేపటికి కావాల్సినవి రెడీగా పెట్టుకోవాలి. ఇలా ప్రతి ప్లేస్ దగ్గరికి జర్నీస్ ఎక్కువ అండి. మెయిన్గా అయితే నాకు నచ్చని మరో పాయింట్ ఏంటంటే, అంటే ఇప్పటివరకు బాగుందని చెప్పాను కదా, గుప్త ఉత్తరకాశీ నుంచి గుప్తకాశీకి చేరుకునే ఈ రోడ్డంతా ఘోరాతి ఘోరంగా ఉంటుందన్నమాట. విపరీతమైనటువంటి గతుకలు, అసలు కంటి మీద ఇంత పిసర కునుకు పెడితే ఒట్టనమాట. అస్సలు పడుకోలేదు. మీరు ముందు journey vlog కూడా చూశారు కదా, అదే జర్నీ స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా చూపించాను కదా మీ అందరికీ.
రూమ్ అయితే చాలా చాలా బాగుంది. అసలు ఫ్లవర్స్ అయితే కళ్ళు రెండు సరిపోవట్లేదు ఇక్కడ చూడ్డానికి. ఎన్ని వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్. వీళ్ళు నేచర్లోనే బతికినా ఇంకా నేచర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనడానికి ఎగ్జాంపుల్ చూడండి. గుత్తులు గుత్తులు కాస్తాయండి గులాబీలు అయితే. Full fever, one not three fever. ఏమో అంతా ఆ దత్తుడి మీదే భారం వేస్తాను, ట్రెక్కింగే చేస్తాను. నేను ఎక్కాలి అనుకోవట్లేదు ఏదన్నా కానీ. చూద్దాం నా ఓపిక ఎంతవరకు ఉంటుందో, నేను ఎంతవరకు బేర్ చేయగలుగుతానో ఎవ్రీథింగ్ చూస్తాను.
మనకేంటంటే ఈ టూర్స్లో కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వయస్సు ఉన్నవాళ్ళు, ఎక్కడికక్కడ వాష్రూమ్స్కి వాటికి ఆపినా వెనకాల కూర్చుంటే వాళ్ళ గతుకలకి తట్టుకోలేరు కదా, అందుకని కొంచెం వయసులో ఉన్న వాళ్ళందరినీ వెనక్కి పంపించేస్తారు. దీనివల్ల ఆ గతుకలు ఎలా ఉంటాయంటే మనకు ఆకాశంకి ఎగిరిపోతుందేమో బస్సు అన్నట్టుగా ఉందండి. ఉత్తరకాశీ నుంచి గుప్తకాశీకి వచ్చేటువంటి రోడ్లు అయితే అస్సలు బాగోవు. ప్రతీదీ హ్యాపీగా సాగిపోతుంది అని అనుకోకూడదు. ఇంకా మనకి కేదార్కి చేరుకుంటున్నాము అని అనేసరికి ఇలాంటి పరీక్షలు కూడా ఎదురవుతాయి అని చెప్పి నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఎదురైందనమాట. సో అలా రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ భోజనం చేసేద్దాం గబగబా, ఆ తర్వాత ట్రెక్కింగ్ బ్యాగ్ సర్దుకుందాము అని అనుకున్నాను. సో ఇదండి, నెక్స్ట్ నుంచి వచ్చే నా ప్రతి ప్రయాణం మీకు చాలా వింతగాను, విశేషాలతో కూడుకున్నదైను, సమాచారంతో కూడుకున్నదిగాను ఉంటుంది. అండ్ నా ఎక్స్పీరియన్స్తో నేను ఎలాంటి స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూ ఆ కేదారనాథుణ్ణి చేరుకున్నాను అనేటువంటి వీడియోస్తో మీ అందరినీ కలవడం జరుగుతుందండి. ఇప్పటి వరకు ఆనందంగా ఆహ్లాదంగా తిరిగినటువంటి సంతోషిని, టూర్ని బాగా ఎంజాయ్ చేసిన సంతోషిని చూశారు. ఇక్కడి నుంచి సరికొత్త యాత్రికురాల్ని సంతోషిని మీరు చూస్తారు.
మార్నింగ్ టూ ఓ క్లాక్ అంతా కింద ఉండాలని చెప్పారు. ఇప్పుడు టైం వచ్చేసి, అయ్యో నా వాచ్ ఛార్జింగ్ అయిపోయింది. ఎంత అయింది time Sri? Eight forty అయింది ఇప్పుడు. రూమ్కి ఎయిట్ వన్ ఫోర్ ఫోర్టీన్ అనమాట. ఇప్పుడు రూమ్కి వెళ్ళేసి మార్నింగ్ ట్రెక్కింగ్కి కావాల్సినవన్నీ సర్దేసుకొని వన్ ఓ క్లాక్కి లేస్తే టూకంతా కింద ఉండగలుగుతాం అనమాట. సో ఇది ఫుల్ ఫీవర్ అయితే ఉంది. ఒక యాంటీబయాటిక్ వేసేసుకోవాలి. ఒక యాంటీబయాటిక్ మళ్ళీ డోలో వేసుకొని కాసేపు ఒక టూ త్రీ అవర్స్ రెస్ట్ తీసుకొని స్టార్ట్ అయిపోవాలి. చూడాలి, అంతా దత్తుడి మీదే భారం. జై గురుదత్త. టైం వచ్చేసి May twenty ninth two thousand twenty five two twenty nine. విపరీతమైన ఆయాసంగా ఉంది, ఫుల్గా ఫీవర్. ఫీవర్ అయితే ఇంకా తగ్గలేదు. స్టార్ట్ అయ్యాము, ఎలక్ట్రాల్ వాటర్ తాగుతూ మళ్ళీ డోలో వేసుకున్నాను. చూడాలి, నా శరీరం కోఆపరేట్ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కేదారేశ్వరుడు దయ తలిస్తే తప్పకుండా వాకింగ్ త్రూ వెళ్తాను, నెమ్మది నెమ్మదిగా అయినా.